హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు, రాష్ట్రమంతా షాక్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హైకోర్టు జడ్జీలను సైతం విచారించే అధికారం తమకు ఉందని ఇటీవలే లోక్పాల్ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఆ ఉత్తర్వులను సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు ఇవాళ విచారణ చేపట్టి ఉత్తర్వులపై స్టే విధిస్తూ తీర్పును వెల్లడించింది. విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. లోక్పాల్ ఉత్తర్వులు ఆందోళనకరంగా ఉన్నాయని వ్యాఖ్యానించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వంతో పాటు లోక్పాల్ రిజిస్ట్రార్లకు కూడా నోటీసులు జారీ చేసింది. అయితే హైకోర్టు సిట్టింగ్ అదనపు జడ్జిపై దాఖలైన రెండు ఫిర్యాదులపై ఇటీవలే లోక్పాల్ దర్యాప్తు చేపట్టింది. లోకాయుక్త చట్టం రెండు వేల పదమూడు ప్రకారం హైకోర్టు న్యాయమూర్తులను విచారించే అధికారం తమకు ఉందంటూ జనవరి ఇరవై ఏడున ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో సుప్రీంకోర్టు ఉత్తర్వులను సుమోటోగా తీసుకుని స్టే విధించింది. విచారణ సందర్భంగా సదరు హైకోర్టు న్యాయమూర్తి పేరును బయటకు వెల్లడించవద్దని ఫిర్యాదుదారుడికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. Thank you for watching this video.